సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ఓ హత్య కేసులో భాగంగా మాచర్ల నియోజకవర్గానికి చెందిన వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మర్డర్ కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ హత్య కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు 13వ నిందితుడిగా చేర్చారు. అయితే నెల రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన పిన్నెల్లి ముందస్తు bail కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నారు. గత నెల 17న వెల్దుర్తి మండలం కల్లికుంట గ్రామంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణల్లో పాపిరెడ్డి మరణించాడు. ఈ కేసులో వైసీపీ ఎమ్మెల్యేను A13గా చేర్చిన పోలీసులు ఇప్పటి వరకు 10 మంది నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అప్పటి నుంచి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు అతని సోదరులు వెంకట్రామిరెడ్డి, హనిమిరెడ్డిలు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అయితే ముందస్తు bail కోసం ప్రయత్నించగా జిల్లా కోర్టు తిరస్కరించడంతో highcourt ను ఆశ్రయించారు. ప్రభుత్వ అండతోనే ఎమ్మెల్యే పిన్నెల్లిని ఈ కేసులో ఇరికించారని ఆరోపిస్తూ వైసీపీ నేతలు డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. రాజకీయంగా ఎదుర్కోలేక తప్పుడు కేసులతో వేధిస్తున్నారని వైసీపీ లీడర్లు ఆరోపిస్తున్నారు. నెల రోజులుగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్న పిన్నెల్లి highcourt లో ముందస్తు bail లభిస్తుందని ఆశలు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ highcourt లో కూడా చుక్కెదురైతే pinneli ramakrishna reddy అరెస్టు తప్పదని సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.